నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలనే ఆలోచనతోన ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించాలనే ఆలోచనతోన ఈరోజు అన్ని రకాల గుణంగా దేవర కథలను అభివృద్ధి చేయాలనే తలంపుతో దేవర కథలను ప్రపంచ పటంలో ఉంచాలనే నిక్షయంతో ఈరోజు ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్స్ను మన ప్రాంతానికి తేవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం దాంట్లో భాగంగా మనటికి మొన్న మీకు అందరికీ కూడా తెలుసు ప్రోమోస్ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన దేవరకద్ర దగ్గర తేవడానికి సంబంధించి అక్కడ ఆ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి సంబంధించిన అధికారులు అందరు కూడా విజిట్ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు అదంతా కూడా ల్యాండ్ చూసిన తర్వాత వాళ్ళంతా ప్రాసెస్లో ఉంది తప్పకుండా ఆ బ్రహ్మోస్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కూడా మన ప్రాంతానికి రావడానికి ఛాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం తప్పకుండా అది ఫలిస్తుంది కూడా ఆశిస్తూ ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు మరొక క్రిస్టియజ్ ప్రాజెక్ట్ మన గుడిబండ ప్రాంతం అడ్డాకుల మండలంలో గుడిబండ ప్రాంతంలో ఉన్న గవర్నమెంటు ల్యాండ్లో ఒక డ్రై పోర్టు తీసుకురావాలని ఇక్కడ ఆ డ్రైపోర్టును పెట్టాలని ఆ డ్రైపోర్టు ద్వారా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంటే కాకుండా ఆర్థికంగా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడము గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులను ఆదేశించి తప్పకుండా డ్రైపోర్టు అడ్డాకుల మండలం బుడిబండ గ్రామంలో పెడదాము అక్కడ సంబంధించిన అంటే దానికి సంబంధించిన ఫీజిబిలిటీకి సంబంధించిన రిపోర్ట్స్ ఏమేమి ఉన్నాయో ఆ ల్యాండ్ అవైలబిలిటీ తర్వాత ల్యాండ్ ఏ విధంగా ఉంది ఆ ల్యాండ్కు యాక్సెస్ ఏ విధంగా ఉందన్న విషయాల మీద క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశిస్తే ఈరోజు సీఎం నుంచి అధికారులు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఇప్పటిదాకా మనం అంతా కూడా ల్యాండ్ చూడడం జరిగింది వాళ్ళందరూ కూడా ఆ ఫీజిబిలిటీ రిపోర్టుకు సంబంధించి అంటే ప్రైమరీ ప్రిలిమినరీ రిపోర్ట్కు సంబంధించిన మొత్తము ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు తప్పకుండా ఈ ప్రాంతంలో ఒక ట్రైపోర్ట్ నిర్మాణం చేపట్టాలని నేను ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదించడం ముఖ్యమంత్రి గారి సానుకూలంగా స్పందించడం నందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి సంబంధిత ఇండస్ట్రియల్ శాఖ మంత్రి శ్రీ శ్రీధర్బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మా ప్రాంతము ముఖ్యంగా నేషనల్ హైవే దేవర్క్ర నియోజకవర్గం దాదాపు ఒక అరవై ఎనిమిది కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది మీకు నేషనల్ హైవే కూడా అక్కడ కర్ణాటక కానివ్వండి ఇక్కడ రైచూర్కి అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్కు అదేవిధంగా తెలంగాణకు మూడింటికి కనెక్టివిటీ ఉన్న రోడ్స్ రెండు నేషనల్ హైవేస్ ఉన్నాయి ఒకటేమో ఫార్టీ ఫోర్ నేషనల్ హైవే నెంబర్ ఫార్టీ ఫోర్ అదేవిధంగా వన్ సిక్స్టీ సెవెన్ నేషనల్ హైవే రాయచూరు ఇవన్నీ ఈ రోడ్స్ మధ్యలోనే ఈ ప్లేస్ ఉంది కాబట్టి ఏది పెట్టినా కూడా ఇక్కడ విజయవంతం చాలా సానుకూలంగా ఉంటుందని చెప్పేసి నేను పదే పదే ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కూడా వాళ్లకు ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా సంబంధిత ఇండస్ట్రియల్ మినిస్టర్ గారికి చెప్పడం వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈరోజు ఇన్ని ప్రాజెక్ట్స్ తీసుకురావడానికి వాళ్ళు సహకరిస్తున్నారు తప్పకుండా ఇవన్నీ కూడా భవిష్యత్తులో తప్ప ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ప్రాంత యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించబోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ